కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఎస్సీ డిక్లరేషన్ హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ మేరకు ప్రభుత్వానికి విన్నవించాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని అమలు చేయాలని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎస్సీ డిక్లరేషన్లో ఉన్న విధంగా ఎస్సీ కార్పొరేషన్కు 1000 కోట్ల రూపాయల నిధులు, ఎస్సీ గురుకులాలకు నూతన భవనాలను నిర్మించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ డిక్లరేషన్లో ఇచ్చిన 5 హామీలను అమలు చేయకుంటే వారం 10 రోజుల్లో బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఎస్సీ కుటుంబాలకు వెంటనే ఎస్సీ కార్పొరేషన్ కింద 1000 కోట్లు వెంటనే ఎస్సీ కుటుంబాలకు ఎస్సీ కార్పొరేషన్ కింద 1000 కోట్లు వెంటనే.
ఎస్సీ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే, ఎస్సీ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే. అంబేద్కర్.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఏదైతే చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిక్లరేషన్ పేరిట మరి ఎస్సీ కుటుంబానికి ప్రతి కుటుంబానికి ప్రతి ఏడాది 12 లక్షలు ఇస్తా అని చెప్పేసి, అలాగే 1000 కోట్ల ఎస్సీ కార్పొరేషన్ కేటాయించాలని, అలాగే ఏదైతే విద్యార్థులకు గురుకులాలు ఎస్సీ గురుకులాలకు సొంత భవనాలు కేటాయించాలని, తర్వాత మాలా మాదిగ కార్పొరేషన్లకు దాదాపు 750 కోట్లు కేటాయించాలనే డిమాండ్తోని ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మరి స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా గతంలో కేసీఆర్ గారు దళితుల్ని ముఖ్యమంత్రి చేసి రాష్ట్రంలో దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. నయవంచనకు గురి చేసి మరి ఆయన 2 సార్లు అధికారంలోకి వచ్చినా కూడా దళిత ముఖ్యమంత్రి కాలేని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లాంటి హామీలనే, అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు పేద ప్రజలను ఎవరైతే అట్టడుగు వర్గాలలో ఎస్సీ వారు ఉంటారో వాళ్ళని నమ్మించి ఓట్లేసుకున్నారు. మరి మా పని అయిపోయిందని వారు భావిస్తూ ఉన్నారు. మరి వారికి గుర్తు చేయడానికి చేవెళ్లలో ఏదైతే ఎస్సీ డిక్లరేషన్ పేరిట రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ వచ్చి ఎస్సీలకు మేము అభయహస్తం ఇస్తాం, అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షలు ఇస్తాం, తర్వాత 1000 కోట్లు కేటాయిస్తాం, ఇట్లా అన్ని దొంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. మరి స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మేము వారి ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ నెలలోపు ఎస్సీలకు ఏదైతే 5 హామీలతో 6 గ్యారంటీలలో 5 హామీలు ఎస్సీలకు ఇచ్చిర్రు. ఆ 5 హామీలను నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చి తర్వాత వారం 10 రోజులలో పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, మీరు కనుక ఎస్సీల పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నిధులు కేటాయించాలని కోరుతా ఉన్నాం.
ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు హుస్నాబాద్ పట్టణ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో హుస్నాబాద్ తహసీల్దార్ గారికి గత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్లలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ వెంటనే అమలు పరచాలని, అలాగే సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, ఎస్సీలకు సంబంధించిన గురుకుల పాఠశాలను, హాస్టళ్లను వెంటనే ప్రభుత్వ భవనాలను నిర్మించాలని, అలాగే అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి కుటుంబానికి కూడా 12 లక్షల రూపాయలు ఇచ్చి పేద ఎస్సీలను ఆదుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే తప్పకుండా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఎస్సీలకు న్యాయం జరిగే వరకు భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉండి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా గౌరవ స్థానిక మంత్రివర్యులు గారికి అలాగే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క హామీలను మీరు నెరవేర్చకపోతే తప్పకుండా భారతీయ జనతా పార్టీ మెడలు వంచి పేదలకు న్యాయం చేసే వరకు వారికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.